నమస్కారం మిత్రులారా. ఈ వాతావరణ పరిస్థితుల్లో ముఖ్యంగా గాలి ప్రభావం వల్ల, వివిధ రకాల ప్రభావాల వల్ల ప్రతి ఏటా పశువులకు ఈ ముద్ద చర్మ రోగం అన్నమాట, అంటే లంపీ స్కిన్ డిసీజ్ ఈ పశువులకు సోకుతుంది ఈ టైంలో ఎక్కువగా. ప్రతి ఒక్కరూ ముందుగానే వీటి లక్షణాలు గుర్తించాలి. వీటి లక్షణాలు ఎట్లుంటాయంటే చూడండి, ఒళ్ళంతా దద్దుర్లు అయిపోయినాయి. ఒళ్ళంతా దద్దుర్లు అయిపోయినాక కాళ్ళ వాపు ఇలా పెరిగిపోతాయి అన్నమాట. అలాగే ఇక్కడ నుంచి సొల్లు వస్తుంది అనమాట, నోటి నుంచి సొల్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇవి ముదిరిపోతే మాత్రం ఖచ్చితంగా ఈ దద్దుర్లు బాగా లావై పుండ్ల టైపులు అయ్యి ఈ పశువు ప్రాణాలు కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. వీటిని రైతు రైతులు ముందుగానే గుర్తించే అవసరం అయితే ముందుగా ముందు జాగ్రత్తతోనైతే ప్రతి ఒక్కరు పశువులు ఉన్నటువంటి రైతు వ్యాక్సిన్ అయితే వేయించుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుచున్నా. ఎందుకంటే ఒకవేళ ముదిరితే మాత్రం పశువులు ప్రాణాలు కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ సోకినట్లు ఇలా చిన్న చిన్న లక్షణాలు ఈ ముదిరిపోకముందే చూసుకున్నట్లయితే దానికి పశువు వైద్యాధికారిని సంప్రదించి దీనికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్లు, ఇంజక్షన్లు అయితే వారు వేస్తారు. పశువుల వైద్యశాలకి తీసుకెళ్ళిన, పశు వైద్యశాలకు దగ్గరలో ఉన్నటువంటి తీసుకెళ్ళినా, లేదా వారి సిబ్బంది వచ్చైనా దీనికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్, ఇంజక్షన్లు వేసేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. లేకపోతే మాత్రం ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా పశువులు ప్రాణాలు కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పశువులు ఉన్నటువంటి ప్రతి రైతు ముందు జాగ్రత్తతో వ్యాక్సిన్ అన్నా ఈ ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుచున్నా. Thank you.